నరసరావుపేట ప్రముఖులకు అందరికీ ఏలూరి ప్రసాద్ నమస్కారాలు. ఈ వీడియో ద్వారా మీ ముందుకు ఎందుకు వచ్చానంటే, మళ్ళీ అలవాటుగా మారింది, బహుశా పోరాటం తప్పదేమో. నరసరావుపేట డిఎస్పి గారు ఈరోజు బత్తిని నాగేశ్వరరావు గారు అనేటువంటి ఒక వ్యక్తిని ఉదయం 9 గంటలప్పుడు నలుగురు కానిస్టేబుల్ పంపించి ఆయన కోసం వెతికి, ఆయన నాకు ఆరోగ్య సమస్యలు ఉన్నాయా, నేను షుగర్కి ట్యాబ్లెట్లు వేసుకోవాలి, ఇన్సులిన్ తీసుకోపోతే నాకు ప్రమాదం అని చెప్పి చెబుతున్నా, కనీసం ఆ వ్యవధి కూడా ఇవ్వకుండా ఒక గజ దొంగని తీసుకొని పోయినట్టుగా ఆయన్ని డిఎస్పి బంగ్లాకి, ప్లీజ్ నోట్ this points, అంటే ఒక కంప్లైంట్ ఏదైనా ఉంటే కన్సర్న్ ఏరియా పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తారు, 1 టౌను 2 టౌను రూరల్. మరి ఇది తెలీదు, ఆయన్ని బలవంతంగా తీసుకొని వెళ్ళి డిఎస్పి బంగ్లాలోనే ఆయన్ని నిర్బంధించి నేను ఎందుకు చెప్తున్నానంటే కుటుంబ సభ్యులకు సమాచారం లేదు, ఎందుకు తీసుకెళ్తున్నారు అని అడిగితే వాళ్ళ అబ్బాయికి సమాధానం చెప్పలేదు, మీరు అక్కడికి వచ్చి మాట్లాడుకోండి డిఎస్పీ గారితో అని చెప్పి చెప్పడం జరిగింది. ఆయన వయసు 75 సంవత్సరాలు, ఆరోగ్య సమస్యలు ఉన్నాయి, హృద్రోగం ఉంది, ఆయనకి హార్ట్ కంప్లైంట్ ఉంది. తీసుకెళ్ళి ఒక సివిల్ డిస్ప్యూట్ దేనికి తీసుకెళ్ళావా అంటే, ఈ సదరు నాగేశ్వర గారు ఒక వ్యక్తికి డబ్బులు ఇచ్చున్నారు, కొన్ని కోట్ల రూపాయలు డబ్బులు ఇచ్చున్నారు. ఆ డబ్బులు ఈయన తిరిగి ఇవ్వమని అతనేమో ఎగ్గొట్టేటువంటి ఉద్దేశంలో ఉండి ఆ సివిల్ డిస్ప్యూట్ పంచాయతీని పోలీస్ స్టేషన్లో పరిష్కారం చేసుకో, అది కూడా రేపటి లోపుగా, అంటే 24 గంటల లోపు నువ్వు చేసుకో, చేసుకోకపోతే నీ భార్యని మీ అబ్బాయిని లోపల పడేస్తా. చెప్పండి, ప్రజాస్వామ్యం ఎక్కడుందో చెప్పండి. పవన్ కళ్యాణ్ గారు పిలిపించి సివిల్ డిస్ప్యూట్స్లో పోలీసులు వాళ్ళు తల దూర్చవద్దు అని చెప్పిన వారంలోపే ఒక గౌరవప్రదమైనటువంటి వ్యక్తిని, అతను రౌడీ షీటర్ కాదు, అతను సమాజంలో ఒక గౌరవస్థానంలో ఉండేటువంటి ఒక వ్యాపారవేత్త, కొన్ని వందల కోట్ల రూపాయలు ఉన్నటువంటి ఒక ఆస్తి పరుడు, అటువంటి ఆయన్ని తీసుకొచ్చారు. ఇప్పుడు అతను ఆ షాక్కి, ఇతను చేసినటువంటి ఇన్సల్ట్కి అక్కడే ఆ సమస్యలు పడిపోవడం జరిగింది. అతను హుటాహుటిన మహాత్మా గాంధీ హాస్పిటల్లో హార్ట్ కేర్ కోసం ఆయన తీసుకెళ్లారు. చికిత్స జరుగుతుంది. అతను కాన్షియస్లోకి వస్తే మిగిలిన విషయాలన్నీ కూడా తెలుస్తాయి. ఈ చర్యని తీవ్రంగా ఖండిస్తూ మా లీగల్ టీం ఉంది, మ్యాండమస్ పిటిషన్కి అప్లై చేస్తాం. మేమందరం కూడా న్యాయం జరిగేంత వరకు ఈ డిఎస్పి మీద చర్యలు, నరసరావుపేట డిఎస్పి మీద చర్యలు తీసుకునేంత వరకు కూడా మేమంతా ఏకతాటిపై ఉండి పోరాడతాం. పెద్దలు గమనించి దీంట్లో నిజానిజాలు వెలికి తీస్తారని ఆశిస్తాను. మీ ఏలూరి ప్రసాద్, నరసరావుపేట.